ఈరోజు మణుగూరులో పనిచేస్తున్నటువంటి సింగరేణి సంస్థలో ప్రైవేట్ సెక్యూరిటీగా పనిచేస్తున్నటువంటి వీరబాబు అనేటువంటి వ్యక్తి అస్వస్థతకు గురయ్యి కొత్తగూడెం సింగరేణి హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఆ వీరబాబుని సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటి నాయకత్వం అంతా కూడా పరామర్శించి ఆయనకు వచ్చినటువంటి ఇబ్బందుల్ని, ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆయన సమస్యలు ఎదుర్కొవుతున్నటువంటి ఆ పని ప్రాంతంలో ఇబ్బందులు అవుతున్నటువంటి నేపథ్యాన్ని వివరించి తెలుసుకోవడం జరిగింది. ప్రధానంగా మొత్తం ఈ అంశాన్ని చూసుకుంటే మణుగూరులో పనిచేస్తున్నటువంటి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు కానివ్వండి, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు కానివ్వండి, అక్కడ పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో అధికారుల ఒత్తిడి చాలా పెరుగుతున్నటువంటి నేపథ్యం ఉందనేది. ఆ 2 సంవత్సరాల క్రితమే ఈ వీరబాబు అనేటువంటి వ్యక్తికి అనేక ఇబ్బందులు వచ్చి కడుపులో తను సర్జరీ అయినటువంటి పరిస్థితి కూడా వివరించినప్పటికీ, బరువు పనులు వద్దన్నా అని చెప్పినప్పటికీ, ఇట్లా ఇబ్బందులు అవుతున్నాయి సార్ అని చెప్పినప్పటికీ కూడా ఆ ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు పడుతున్నటువంటి ఇబ్బందులు తను ఇసమంతా కూడా పట్టించుకోకుండా అసలు టిష్యూ పేపర్ లెక్క తీస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పేసి వాపోతున్నటువంటి పరిస్థితి వీరబాబుకుంది. కానీ ఇది సరైనది కాదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘ నాయకులు కానివ్వండి, ఇతర సంఘ నాయకులు కానివ్వండి, అనేక మంది కూడా సింగరేణి అధికారుల దృష్టికి అట్లాగే సెక్యూరిటీ అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళినటువంటి నేపథ్యం ఉంది. అక్కడ తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో అప్పటి వరకు అధికారులు మామూలుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ తన పని ప్రాంతంలో మాత్రం ఖచ్చితంగా కక్ష సాధింపు ధోరణితోటి వ్యవహరిస్తున్నటువంటి స్థితి అక్కడ సెక్యూరిటీ ఆఫీసర్గా ఉన్నటువంటి శ్రీనివాస్ గారు ఉందని చెప్పేసి వీరబాబు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మొత్తంగా సింగరేణి వ్యాప్తంగా కానివ్వండి, మణుగూరులో కానివ్వండి, కొత్తగూడెం కానీ, మొత్తం ఏదైతే సింగరేణి వ్యాప్తంగా ఇటువంటి పని ప్రాంతాల్లో అధికారుల ఒత్తిడి మేరకు కొంతవరకు ఇబ్బందులు పడుతున్నటువంటి వాస్తవ పరిస్థితి ఈరోజు ఒక ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు అస్వస్థతకు గురవుతున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము సిఐటియుగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘ అధికారులని సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఏదైతే ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు కానివచ్చు, లేదంటే సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ కావచ్చు, పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో వారికి అన్ని సౌకర్యాలు కలిగించేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకు తన పని ప్రాంతంలో అనేక రకాల ఇబ్బందులతోటి, తక్కువ వేతనంతో, కనీస వేతనం అమలు చేయకుండా శ్రమ దోపిడీ గురవుతున్నటువంటి పరిస్థితి ప్రధానంగా ఉన్నటువంటి సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ప్రైవేట్ సెక్యూరిటీలకు ముందు భావంలో ఉన్నారు. వారికి మీరు రక్షణగా ఉండాల్సింది పోయి ఈరోజు భక్షక భటులుగా తయారవుతున్నటువంటి పరిస్థితి సెక్యూరిటీకి ఎందుకు ఉందని చెప్పేసి మేము ప్రశ్నిస్తాము. కాబట్టి ఏదైతే వీరబాబుకు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉందో, తను పని ప్రాంతంలో కడుపులో సర్జరీ అయినప్పుడు చెప్తున్నప్పటికి కూడా తన ఏదైతే అనేక ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి నేపథ్యం పై అధికారులు తీసుకెళ్ళినటువంటి దృష్టికి తీసుకెళ్ళినా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి సింగరేణి యాజమాన్యానికి ఉంది. కాబట్టి వెంటనే సెక్యూరిటీ ఆఫీసర్ మీద చర్యలు తీసుకోవాలి. వీరబాబుకి తక్షణ సాయం కింద మొత్తం ఆయన పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో కానివ్వచ్చు, అనారోగ్యానికి గురైనటువంటి టైంలో కానివ్వచ్చు, ఆ రోజుల నుంచి నేటి వరకు కూడా ఖచ్చితంగా వేతనం కట్టేయాలి, సరైనటువంటి వైద్యం అందించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తాం. ఇక రెండో విషయం ఏంటంటే, ఏదైతే పని ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి వీరబాబులు అనేక మంది ఇబ్బందులు పడతా ఉన్నారు, కొద్దిమంది బయటికి చెప్పుకోలేకపోతా ఉన్నారు. సింగరేణి యాజమాన్యం ఎక్కడ తీసేస్తుందో అని చెప్పేసి భయంతో కూడా కాంట్రాక్టులకు భయపడుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఇటువంటి వీరబాబులు చాలా మంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కనుక సిఐటియుగా డిమాండ్ చేసేది ఏంటంటే, సింగరేణి యాజమాన్యం వెంటనే చర్యలు తీసుకోవాలి. అటువంటి సెక్యూరిటీ ఆఫీసర్ను ఏదైతే విధుల నుంచి తొలగించి అక్కడ న్యాయం చేయాలని చెప్పేసి సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటియుగా మేము డిమాండ్ చేస్తాము. ఓకే.
ఎర్రదానతనా?